హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel.
ఈ వీడియోలో రాశి ఫలాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి, పరిహారాల గురించి, పూజల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Let's begin.
సింహరాశి వారికి ఆగస్టు చివరి 10 రోజులు ఎలా ఉండబోతున్నాయి? ఆర్థిక స్థితి, వృత్తి ప్రగతి, కుటుంబ సంతోషం, ఆరోగ్య స్థితి, మీ జీవితంలో వచ్చే ఆశ్చర్యకరమైన మార్పులు ఏమిటి? ఈ 10 రోజులు మీ అదృష్టాన్ని ఎలా మార్చబోతున్నాయి? ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారి వృత్తి, ఉద్యోగం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కాలంలో సింహరాశి వారికి కొత్త అవకాశాలు దక్కే అవకాశం ఉంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు మీ వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు పై అధికారుల ప్రోత్సాహం పొందుతారు. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. పాత ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరించండి. లాభాలు ఉన్నా కొంత పెట్టుబడి ఆగిపోతుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనుకోని లాభం కూడా రావచ్చు. పాత బాకీలు తీర్చడానికి ఇది మంచి సమయం. బంగారం, ఆస్తి కొనుగోలు ఆలోచనలోకి వస్తాయి. సింహరాశి వారి కుటుంబం సంబంధాలు ఎలా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుటుంబంలో శుభకార్యం లేదా కొత్త నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. పెద్దలు ఇచ్చే సలహా మీ జీవితంలో మార్గదర్శకంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువుల నుంచి సంతోషకరమైన వార్తలు అందుతాయి. సింహరాశి వారికి ప్రేమ, దాంపత్య జీవితం గురించి తెలుసుకుందాం. జీవిత భాగస్వామితో కొత్త అనుభవాలు పంచుకుంటారు. అపార్థాలు తొలగిపోతాయి. కొత్తగా ప్రేమలో ఉన్నవారికి బంధం బలపడే అవకాశం ఉంది. ఆరోగ్యం శక్తివంతంగా ఉంటారు, కానీ ఆహారపు అలవాట్లలో జాగ్రత్త వహించండి. హృదయ సంబంధిత సమస్యలు ఉన్నవారు క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకోవాలి. ఈ కాలంలో సింహరాశి వారికి ఒక పెద్ద ఉపశమనం కలిగే పరిస్థితులు ఏర్పడతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు, మీరు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగని పనులు ఇప్పుడు సాఫీగా పూర్తవుతాయి. ఉదాహరణకు కోర్టు కేసులు, ప్రభుత్వ అనుమతులు, బాకీలు లేదా డాక్యుమెంట్లు ఆలస్యం అవుతున్నా ఇప్పుడు ఆ ప్రతిబంధకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక సమస్య, అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, వ్యాపారంలో ఒప్పందం కావచ్చు, కానీ లేదా కుటుంబంలో పరిష్కారం కాని వివాదం కావచ్చు, దానికి స్పష్టమైన సమాధానం దొరుకుతుంది. ఈ పరిష్కారం ఒక్కసారిగా వచ్చినట్టే అనిపిస్తుంది, కానీ నిజానికి ఇది మీ కృషికి, మీ సహనానికి ఫలితం. ఈ దశలో మీరు మానసికంగా చాలా హాయిగా అనుభవిస్తారు. ఇక ముందుకు సాగడానికి మీకు కొత్త ఉత్సాహం వస్తుంది. సింహరాశి వారికి అనుకోని వ్యక్తి నుంచి మద్దతు లభిస్తుంది. మీకు అవసరమైన సమయానికి సహాయం దొరుకుతుంది. గతంలో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అవసరం లేని ఖర్చులు తగ్గించండి. కొత్త పనులు మొదలుపెట్టే ముందు పెద్దల సలహా తీసుకోవడం మంచిది. సింహరాశి వారికి ఆగస్టు చివరి రోజుల్లో ఒక ఆశ్చర్యకరమైన అనుభవం ఎదురవుతుంది. మీరు ఊహించిన వ్యక్తి నుంచి మద్దతు లభిస్తుంది. ఇది మీ బంధువు కావచ్చు, మీ పాత స్నేహితుడు కావచ్చు, లేక వృత్తి రంగంలో ఎప్పుడూ దగ్గరకు రాని సహోద్యోగి కావచ్చు.
ఈ సహాయం మీరు ఎదురుచూసిన చోటు నుంచి రాకపోవచ్చు, కానీ నిజంగా మీకు అవసరమైన సమయానికే వస్తుంది. మీరు ఒక సమస్యలో చిక్కుకున్నప్పుడు ఆ మద్దతు చిన్నదే అయినా అది మీ పనిని ముందుకు నడిపే పెద్ద శక్తిగా మారుతుంది. కొంతమందికి ఇది ఆర్థిక సహాయ రూపంలో వస్తుంది. ఇంకొందరికి ఇది సలహా లేదా మార్గదర్శకత్వం రూపంలో ఉంటుంది. ఏ రూపంలో వచ్చినా ఈ సహాయం మీలో అయ్యో, నేను ఒంటరిగా లేను అన్న నమ్మకాన్ని కలిగిస్తుంది. ఈ అనుకోని మద్దతు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీరు ముందుకు వెళ్ళే మార్గాన్ని సులభతరం చేస్తుంది. శుభం కోసం ప్రతి ఆదివారం సూర్య నమస్కారాలు చేయడం, గుడిలో ఎరుపు పువ్వులు సమర్పించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు, మీ రాశి అనుభవాలు ఏమిటో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరి ఇలాంటివి ఆసక్తికరమైన జ్యోతిష వీడియోలు ఎప్పటికప్పుడు పొందాలని ఉంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గంట గుర్తుపై క్లిక్ చేస్తే కొత్త వీడియో వచ్చిందంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది.